ఇక ఏపీలో కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచింది. న్యాయ సాధన సభ పేరుతో నేడు తిరుపతిలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతుంది. ప్రత్యేక హోదా డిక్లరేషన్ పేరుతో జరుగుతున్న ఈ భారీ బహిరంగ సభకు కాంగ్రెస్ అగ్రనేతలు హాజరవుతారు. తిరుపతిలో జరగనున్న న్యాయ సాధన సభకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపించే కొద్దీ పొలిటికల్ హీట్ రోజు రోజుకి రాజుకుంటుంది. ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ కూడా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించినటువంటి నేపథ్యంలో మరోపక్క ప్రస్తుతానికి రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని నిలదీస్తూ కాంగ్రెస్ పార్టీ కూడా దూకుడు పెంచినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. తిరుపతిలో న్యాయ సాధన సభ పేరుతోటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక భారీ బహిరంగ సభకు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. గతంలో నరేంద్ర మోడీ ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి ప్రకటించారో అదే తారక రామా స్టేడియంలో ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి నిలదీసేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ న్యాయ సాధన సభను ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ చూడొచ్చు మనం, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ కి సంబంధించినటువంటి పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి షర్మిలతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు సచిన్ పైలట్, అలాగే ఇతర ముఖ్య నాయకులంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ కార్యక్రమం ద్వారా ముఖ్యంగా ఏదైతే ప్రత్యేక హోదాకి సంబంధించినటువంటి ఆ డిక్లరేషన్ ప్రకటించాలి అనేటటువంటి ఆ ఉద్దేశంతోనే ఈ సభను నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా పేరుతోటి ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది అని చెప్పేసి ఇక్కడ ఈ సభ ద్వారా ఏపీ పిసిసి చీఫ్ షర్మిల నిలదీసేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చురుగ్గా సాగుతున్నాయి. మధ్యాహ్నం సాయంత్రం జరిగేటటువంటి ఈ సభకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రజలను తరలించేటటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది కాబట్టి ఆ అన్యాయం పట్ల ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకోవాలి అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో, లక్ష్యంతో ఈ సభను కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇటీవల కాలంలో ఆ వైఎస్ షర్మిల దూకుడు పెంచడం కావచ్చు, అంతేకాకుండా అన్న అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఆ విమర్శలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ తిరుపతి సభ ద్వారా ఆమె ఎలాంటి విమర్శనాస్త్రాలు సంధించబోతున్నారు? ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి అన్యాయం పట్ల కేవలం బీజేపీని మాత్రమే టార్గెట్ చేస్తారా, లేకపోతే ముఖ్యంగా తన అన్న అయినటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆమె వ్యాఖ్యలు ఉంటాయనే దాని మీద సర్వత్రా ఉత్కంఠ అయితే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి సాయంత్రం జరిగేటటువంటి ఈ సభకు భారీ ఎత్తున జన సమీకరణ కూడా చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో మొత్తానికి ప్రత్యేక హోదా సాధన కోసము న్యాయ సాధన ఆ సభ పేరుతోటి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్ర నాయకులతో పాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యేటటువంటి పరిస్థితి. సో ఎక్కడైతే బీజేపీ ప్రత్యేక హోదాకు సంబంధించినటువంటి హామీ ఇచ్చిందో అదే ప్రాంతం నుంచి నిలదీసేటటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ఈశ్వర్తో రాజు, Prime9 News, Tirupati.